మేము జగిత్యాల డిస్టిక్ నుండి రావడం జరిగింది. గడిచిన రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నేను అవనిగడ్డకు డిఎస్సి కోచింగ్ తీసుకోవడానికి వెళ్ళాను. మాకు రెండు వేల ఇరవై ఒకటిలో మ్యారేజ్ జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత మాకు గర్భఫలం విషయంలో చింత కలిగింది. లేట్గా మ్యారేజ్ అయింది కాబట్టి ఒక అలాంటి చింత మొదలైంది రెండు సంవత్సరాల తర్వాత. అప్పుడు నేను కోచింగ్లో ఉన్నప్పుడు మా భార్య అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన కార్యక్రమంలో భాగంగా డాడీకి ఫోన్ చేసి డాడీతో మాట్లాడినప్పుడు డాడీ మాకేం చెప్పాడంటే, మా భార్యతో ఏమని చెప్పాడంటే, మీరేం బాధపడద్దమ్మా, మీకు గర్భఫలం ఇస్తాడు దేవుడు, మీరు కోరుకున్నట్టు జాబును కూడా ఇస్తాడు, మీ హస్బెండ్కి జాబును కూడా ఇస్తాడని చెప్పేసి ప్రార్థించి ఆశీర్వదించడం జరిగింది. దాని తర్వాత మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఖమ్మం జూన్ థర్టీన్త్ రోజున ఖమ్మం వెళ్ళాం. అక్కడ మేము లైవ్లో ప్రేయర్లో పాల్గొనడం జరిగింది. డాడీతో మాట్లాడి మళ్ళీ కలిసిన తర్వాత మాకు ప్రేయర్ చేసి ఆశీర్వదించిండు. మొదటగా మీకు కూతుర్ని ఇస్తాడు దేవుడు అని చెప్పాడు. దాని తర్వాత కొత్త గవర్నమెంట్లో నీకు ఉద్యోగం రాబోతుంది అని చెప్పేసి ఆ దేవుడు డాడీ ద్వారా మాకు వాగ్దానం చేసిండు. ఇప్పుడు మా జీవితంలో అక్షరాల ఈ రెండు వాగ్దానాలు నెరవేర నెరవేర్చబడినాయి.
Praise the Lord.
మొదట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో నాకు పాప పుట్టింది మాకు. దాని తర్వాత అక్టోబర్ నెలలోనే నాకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ జాబ్ రావడం జరిగింది. దీన్ని బట్టి దేవునికి స్తోత్రములు కలుగును గాక.
మహిమ కలుగును.
ఇట్టి సాక్ష్యం ద్వారా దేవునికి మహిమపరచబడును గాక.
మీరు జగిత్యాల నుండి వచ్చారు, జగిత్యాల నుంచి వచ్చారు.
జగిత్యాల నుండి వచ్చాము.
మరి సహోదరులు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆ సహోదరుడు మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యి జాబ్కి సిద్ధపడుతున్న సమయంలో వారికి మ్యారేజ్ అయిన సందర్భంలో, పిల్లలు లేని సందర్భంలో మరి వారు అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనని పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో మరి ప్రతి ఒక్క శుక్రవారం నైట్ పది గంటలకు దైవజనులు మరి అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనని ప్రోగ్రామ్ చేస్తున్నారండి. ఆ ఆరాధనలో మరి బిడ్డ సహోదరి పాల్గొనడం జరిగింది. మీ పేరేనా?
సాత్విక్.
సాత్విక అనే బిడ్డ మరి పాల్గొనడం జరిగిందండి. పాల్గొని అప్పుడు దైవజనులు ఆ ప్రోగ్రాంలో కాల్స్ తీసుకుంటారు. మరి ఆ సహోదరి దైవజనులకి ఫోన్ చేసినప్పుడు దైవజనులు తన కాల్ తీసుకొని మరి తనతో మాట్లాడడం జరిగింది. తన పరిస్థితి అంతా కూడా దైవజనులకు చెప్పారు. ఏమనంటే, అయ్యా నాకు ఇలా బిడ్డలు లేరు, నాకు గర్భఫలం కావాలి అని అన్నప్పుడు దైవజనులు ప్రార్థించారండి. ఖచ్చితంగా దేవుడు నీకు చక్కని బిడ్డనిస్తారని చెప్పి దైవజనులు చెప్పడం జరిగింది. మరలా ఖమ్మంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వారి ఫ్యామిలీ అంతా పాల్గొనడం జరిగింది.
అప్పుడు దైవజనులు కలిసినప్పుడు దైవజనులు మరి వారికి చెప్పిన మాట ఏంటంటే, నీకు చక్కని పాపను దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా నీ గర్భం తెరవబడి చక్కని బిడ్డలను దేవుడు ఇస్తాడు. అంత మాత్రమే కాదు, నీ భర్తకు కూడా నూతన గవర్నమెంట్లో మరి మంచి జాబ్ దేవుడు ఇస్తారని చెప్పి దైవజనులు ప్రవచనాత్మకంగా చెప్పడం జరిగింది. ఆ మాటను వారు రిసీవ్ చేసుకుని వెళ్ళారు. అద్భుత రీతిగా మరి దైవజనులు ఏ మాట అయితే చెప్పారో అదే రీతిగా మీరు చూస్తున్నారు. వారి చేతిలో చక్కని పాప చూస్తున్నారా? మరి దైవజనులు చెప్పినట్లే దేవ దేవ మరి దైవజనుడు చెప్పినట్లే ఖచ్చితంగా మరి పాపనే దేవుడు ఆ బిడ్డకి ఇవ్వడం జరిగింది. మరి చక్కని పాప పాపను తీసుకొని పా మరి సహోదరి వచ్చారు. అలాగే సహోదరుడు కూడా చెప్తున్నారు, దైవజనుడు చెప్పినట్లే నాకు కూడా మరి కొత్త గవర్నమెంట్లో దేవుడు నాకు గొప్ప జాబ్ ఇచ్చారని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాది దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామని మహిమపరుద్దామండి. Praise the Lord.